ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వదేత్తస్య నిస్సరతే వాణి జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు ఈ షష్ఠగ్రహ కూటమి, ఈ కుజుడు నీచపడడం, వీటన్నిటితో పాటు ప్రధానంగా ఇక్కడ బుధుడు నీచ స్థానంలో ఉంటూ కొన్నిసార్లు నీచభంగ రాజయోగంలోకి, కొన్నిసార్లు నీచంలోకి వక్రించి నీచం పోవడము, ఇట్లాంటివన్నీ జరుగుతున్నాయి. దీనివల్ల ఏమిటి అంటే, ఒకటి ఇది దేశకాల పరిస్థితుల మీద ఒక రకమైన ఫలితం ఇస్తే, జన్మజాతకంలో అది ఏ ఏ డేట్స్ నుంచి ఏ ఏ డేట్స్ వరకు ఈ బుధ శుక్రుల యొక్క వక్రగతి కానివ్వండి, నీచభంగ రాజయోగం కానివ్వండి, ఇవి చూసుకున్నట్లయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ ప్రజెంట్ అయితే బుధుడు నీచంలో ఉన్నాడు, శుక్రుడు వక్రించున్నాడు ప్రస్తుతం ఉన్నటువంటి ఇప్పుడు సమయంలో. ఈ వక్రించినటువంటి శుక్రుడు స్ట్రైట్ ఎప్పుడవుతాడు అని చెప్పి తీసుకుంటే 13వ తేదీ 4వ నెల 2025కి స్ట్రైట్ అవుతాడు. ఇది స్ట్రైట్ అయ్యే క్రమంలో అంటే ఇప్పుడున్నటువంటి శుక్రుడు స్ట్రైట్ అయిన తర్వాత నుంచి మంచి రిజల్ట్స్ వస్తాయి, గుర్తుపెట్టుకోండి. అంటే 13/4/2025 నుంచి మీకు మంచి రిజల్ట్స్, ఇప్పుడు ఏవైతే నేను మీకు వీడియోలో చెప్పబోతున్న మంచి రిజల్ట్స్ అక్కడ నుంచి చాలా బాగుంటాయి. ఏ ఏ రిజల్ట్స్ అయితే మంచివి అవుతాయని చెప్తున్నాను గుర్తుపెట్టుకోండి. అలాగే ఈ 16/3/2025కి బుధుడు వక్రిస్తాడు. అంటే ఇప్పుడు ప్రజెంట్ ఉన్నటువంటి శుక్రుడు వక్రగతి వల్ల నీచంలో ఉన్నటువంటి బుధుడు యొక్క నీచ సంబంధం అనేది పోతుంది. మళ్ళీ బుధుడు స్ట్రైట్ అవ్వడం 8/4/2025 నుంచి స్టార్ట్ అవుతాడు. అంటే ఈ బుధుడు స్ట్రైట్ అవ్వడము, శుక్రుడు స్ట్రైట్ అవ్వడం రెండు కూడా ఫలితం అనేది 13/4/2025 వరకు ఉంది. కాబట్టి ఈ 13/4/2025 వరకు షేర్ మార్కెటింగ్ రిలేటెడ్ సంబంధించిన విషయంలో మార్కెటింగ్ చేసేటువంటి వాళ్ళు డిజిటల్ మార్కెటింగ్ రిలేటెడ్ సంబంధించిన విషయాల్లోని చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇది ప్రధానం. ఇక ఒక్కొక్క లగ్నం వారికి ఎటువంటి ఫలితాలు వస్తాయనేటువంటి విషయం కూడా మనం తెలుసుకుందాం.
కన్యాలగ్నము, కన్యారాశి. మీకు బుధుడు సప్తమ స్థానంలో, మీ లగ్న దశమాధిపతి అయిన బుధుడు సప్తమ స్థానంలో నీచబడి ఉంటున్నాడు. అది ఎప్పటి వరకు నీచభంగ రాజయోగం ఎప్పటి వరకు పొందడు, ఆయన ఎప్పటి నుంచి పొందుతున్నాడు అని చూసుకుంటే 13/4/2025 వరకు నీచ స్థానంలోనే ఉంటూ అక్కడే ఉంటాడు. కానీ జరగడు. కాకపోతే 13/4/2025 వరకు ఉండే నీచ గ్రహ ప్రభావం దేని మీద పడుతుంది అంటే పార్ట్నర్స్, అది లైఫ్ పార్ట్నర్ కావచ్చు, బిజినెస్ పార్ట్నర్స్ కావచ్చు, అదేవిధంగా జాబు, ఈ విషయాల్లో తొందరపాటు నిర్ణయాలు పనికిరావు. ఎవరో ఏదో చెప్పారు, ఈ కంపెనీ తీసేస్తున్నారండి అంటారు, ఊరికనే ఇవాళ రేపు నేను చాలా రాజకీయాలు చూస్తున్నా కదా, మీరేం చేస్తారు తెలియక గబగబా జాబ్ మారిపోయే ప్రక్రియలో ఉంటారు. అంటే ఇలాంటివి నేను చాలా చూశాను. వాళ్ళ ఫ్రెండ్స్కి ఆ కంపెనీస్లో జాబ్ రావాలని ఉన్న జాబ్లో ఉన్నటువంటి వాళ్ళకి ఏదో చెప్పి పంపించేస్తారు. ఆ తర్వాత బాస్తో చెప్తారు, ఏమండి మా వాడు ఉన్నాడండి, కావాలంటే మంచి ఎలిజిబుల్ క్యాండిడేట్ అనగా మనం తీసేసుకుంటాం వాళ్ళు. కాబట్టి మిస్కమ్యూనికేషన్స్తో ఎట్టి పరిస్థితుల్లో ఉద్యోగ విషయాల్లో తొందరపాటు నిర్ణయాలు 13/4/2025 వరకు పనికిరాదు. అదేవిధంగా వివాహ నిర్ణయాలు, అందులో పర్టికులర్గా బంధువర్గం వారి వివాహం చేసుకునే విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలి. ఇక 13/4/2025 నుంచి 6/5/2025 వరకు ఎప్పుడైతే శుక్రుడు వక్రగతి పోయి స్ట్రైట్ అవుతాడో ఈ బుధుడికి నీచభంగ రాజయోగాన్ని ఇస్తాడు. దానివల్ల అప్పటి వరకు ఎన్ని సంబంధాలు వెతికినా అవ్వనటువంటిది వెంటనే సంబంధం కుదరడము, పార్ట్నర్స్ కుదరడము, ఉద్యోగాలు రావడము. ఎందుకంటే లగ్నాధిపతి కదండి, లగ్న దశమాధిపతి నుంచి పొందుతున్నాడు. అందుకని మార్కెటింగ్ వాటిల్లోనే దూసుకు వెళ్ళడం ఇట్లాంటివన్నీ కూడా జరుగుతాయి. అయితే దీనికి పరిహారం ఏమిటి అంటే లగ్నంలో కేతువు, దశమంలో కుజుడు సంచరిస్తున్నాడు కాబట్టి నవగ్రహాల్లో కుజ, కేతు, బుధ గ్రహాల దగ్గర దీపారాధన చేయండి. గోవులకి క్యారెట్స్, బెల్లము, గ్రాసము, గోంగూర తినిపించండి. అన్ని విధాలా మీకు బాగుంటుంది. ఈ బుధుడు ఇప్పుడు నేను చెప్పినటువంటి డేట్స్ ఏవైతే ఉన్నాయో ఈ సమయంలో, అంటే పర్టికులర్గా ఈ 16/3/2025 వరకు కొంత జాగ్రత్తగా ఉండాలి. దాని తర్వాత మరలా ఈ వక్రించినప్పుడు ప్రాబ్లం ఏం లేదని చెప్పుకున్నాము. మరలా మీకు స్ట్రైట్ అయినప్పుడు 8/4/2025 నుంచి 13/4/2025 మధ్యలో కొంత జాగ్రత్తగా ఉండాలని చెప్పాను. ఈ సమయాల్లో ఎటువంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి అని చూసుకున్నట్లయితే ఈ పర్టికులర్ టైమ్స్లో డైలీ ట్రేడింగ్స్ చేస్తుంటారు షేర్ మార్కెట్లో. వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే చాలా కుటుంబాలు ఈ షేర్ మార్కెట్లో సరైన అవగాహన లేక కొంచెం కొంచెం నేర్చుకొని వెళ్ళిపోయి అక్కడ ఏదో చేసి కొన్ని లక్షలు కోట్లు పోగొట్టుకున్న వాళ్ళని నేను చాలామందిని చూశాను. అయితే ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎవరికైనా షేర్ మార్కెట్లో బాగా రాణించాలి అంటే కనుక మీరు మీ జన్మజాతకంలో మహాదశ, మంచి మహాదశ అయినా ఒకటి నడుస్తుండాలి. లేదా మీకు పర్టికులర్గా ఒక నీచభంగ రాజయోగము, విపరీత రాజయోగం అయినా ఉండాలి మీ జన్మజాతకంలో. అన్నిటికంటే ముఖ్యంగా వాటితో పాటు 2, 5, 8, 11 కాంబినేషన్ ఉండాలి. అంటే రెండవ అధిపతి, ఐదో అధిపతి, ఎనిమిదో అధిపతి, 11వ అధిపతి బాగుంటూ ఎక్కడ పాపగ్రహ మధ్యన పడకుండా బాగుండాలి. ఆ యొక్క మహాదశ నడుస్తుండాలి. అప్పుడు ఆటోమేటిక్గా ధనం పరంగా బాగా కలిసి వస్తుంది. ఇది షేర్ మార్కెట్లో. లేదు లాంగ్ టర్మ్ షేర్స్ చేసుకుంటారంటే దాని గురించి ప్రత్యేకంగా మీరు తెలుసుకొని చేసుకోండి. ఏ మార్కెట్ ఎట్లా ఉంది, దేని యొక్క కంపెనీ షేర్స్ బాగా పెరుగుతున్నాయి, ఏది డెవలప్ అవుతుంది అనేది అదొక నాలెడ్జ్. అది ఏదో ర్యాండమ్గా ఏమీ తెలుసుకోకుండా వెళ్ళిపోయి పెట్టేయకుండా డబ్బులు వస్తుంది అనుకుంటే మీరు తప్పిదం, అంటే మీరు పప్పులో కాలేస్తున్నారు. మీరు బాగా అర్థం చేసుకోండి. అలాగే ఇక్కడ ఈ బుధుడు యొక్క మీ యొక్క ఫోన్స్ని చాలా జాగ్రత్తగా ప్రైవసీ మోడ్స్ అన్ని కరెక్ట్ చూసుకోండి. లేనట్లయితే హ్యాకింగ్స్ ఎక్కువగా జరుగుతాయి, గుర్తుపెట్టుకోండి. ఫైనాన్స్ విషయంలో ఇది చాలా చాలా జాగ్రత్త పడవలసింది. ఎందుకంటే ఇక్కడ ఈ బుధుడు నీచంలో ఉండడమే కాకుండా షష్ఠగ్రహ కూటమిలో కూడా ఉంటున్నాడు. కాకపోతే శుక్రుడు ఎప్పుడైతే మీకు స్ట్రైట్ అవుతాడో, ఇందాక నేను చెప్పినట్టుగా 13/4/2025 నుంచి అక్కడ ఉండేటువంటి ఆ కాంబినేషన్ ఏదైతే ఉంటుందో అది చాలా మటుకు మీకు సేవ్ చేస్తుంది. అంటే ఈ రెండు గ్రహాలు స్ట్రైట్ ఎప్పుడైతే అవుతాయో చాలా విషయాల్లో మీకు బాగా కలిసి రావడం అందరికీ కూడా ఇట్లాంటి ఫలితం ఇస్తుంది. కాకపోతే ఈ బుధుడి యొక్క ప్రభావం మరి కొంతమందికి జన్మజాతకం ఉండదు, వాళ్ళ నక్షత్రం కానీ రాశి కానీ ఏమీ తెలియదు. అలాంటప్పుడు ఏం చేయాలి? సింపుల్గా ఏం లేదు, మీరు మీకు దగ్గరలో ఆలయం ఉన్నట్లయితే ఆలయానికి వెళ్ళి పెసలు దానంగా ఇవ్వండి, లేదా గోవులకి ఆకుకూరలు, అందులో ముఖ్యంగా గోంగూర తినిపించండి. బుధుడు నీచ స్థానంలో ఉన్నప్పుడు గ్రీన్ కలర్ డ్రెస్ అది వేసుకుని ఏమి ఎటువంటి ఇంపార్టెంట్ డెసిషన్స్ ఏమి తీసుకోకండి, ఇంపార్టెంట్ వర్క్స్కి వెళ్ళకండి. ఏ గ్రహం అయితే నీచంలో ఉంటుందో ఆ గ్రహ సంబంధించినటువంటి విషయాల్లో ప్రాబ్లమాటిక్ అనేది ఫేస్ చేస్తూ ఉంటాం. కాబట్టి ఇవి చేయండి, అన్ని విధాలా మీకు బాగుంటుంది. దీంట్లో పర్టికులర్గా ఓం అపర్ణాయే నమః అనే మంత్రం చేయండి, అన్ని విధాలా బాగుంటుంది.